జై శ్రీమన్నారాయణ. మన పుల్లూరు గ్రామ ప్రజలు మరియు సిద్దిపేట చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, పదిహేడు తారీఖు నుంచి మొదలుకొని ఇరవై ఒక్క తారీఖు వరకు మన పుల్లూరులో స్వయంగా వెలిసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతర మొదలవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క గ్రామ ప్రజలందరికీ పిలుపునిస్తున్నాము. వచ్చే ప్రతి ప్రతి ఒక్కరికి అన్ని సౌకర్యాలను కల్పిస్తూ ఇక్కడ అన్ని సదుపాయాలను పెడుతున్నామని తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఏ ఇబ్బందులు కలగకుండా అన్నదానం కానీ, నీళ్లు కానీ, ప్రతి సౌకర్యం కానీ అన్ని మెయింటెనెన్స్ చేసుకుంటున్నాం. కంపల్సరీ సార్ హరీష్ రావు సార్ మాకు అన్ని విధాలా తోడ్పాటుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాలని కోరుకుంటున్నాం. అలాగే రన్నింగ్ గవర్నమెంట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ అధికారులు కానీ అభ్యర్థులు కానీ ప్రతి ఒక్కరు మాకు సహకరించి ఎటువంటి గొడవలు కానీ ఏవి జరగకుండా అన్ని సమన్వయంగా పాటించి పాటించి ముందుకు వెళ్ళాలని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి కంపల్సరీ ఏ పార్టీ ఆ పార్టీల భగవంతునితో రాజకీయం చేయొద్దు కాబట్టి పార్టీలకు అతీతంగా మనం భగవంతుని దగ్గర సేవ చేయాలి. కాబట్టి ఏ పార్టీకి సంబంధించిన ఏ వ్యక్తులు వచ్చినా మేము కంపల్సరీ ప్రోటోకాల్ పాటిస్తామని తెలియజేస్తున్నాం.